Hello everyone, welcome back to Bigg Boss Season nine Telugu reviews. This is your Prashanth Naa Emotions. So Bigg Boss హౌస్లో ప్రజెంట్ ఏం నడుస్తుంది అంటే కామన్ మెన్ వర్సెస్ సెలబ్రిటీస్ నడుస్తుంది కదా. ఇందులో మన కామన్ మెన్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి కామన్ మెన్స్కి ఓనర్స్ అని ఇచ్చారు, సెలబ్రిటీస్కి ఏమో టెనెంట్స్ అని ఇచ్చిళ్ళు. ఈ టెనెంట్స్ అందరూ కలిసి ఓనర్స్ ఎవరైతే ఈ కామన్ మెన్స్ ఉన్నారో వాళ్ళకి సర్వ్ చేసి పెట్టాలి ప్రతి ఒక్కటి కూడా. అండ్ వీళ్ళు చెప్పినట్టే నడుస్తుంది. అండ్ ఇక్కడ కూడా ప్రియాకి, హరీష్కి, పవన్కి వీళ్ళకు కూడా ఇందులో లీడర్షిప్ ఇచ్చిండ్రు. ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కో దాంట్లో, ఇప్పుడు బట్టల విషయంలో శ్రీజ అండ్ పవన్ వచ్చేసి bathrooms and cleaning, Harish Harish and Priya వచ్చేసి ఫుడ్. సో ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కో కేటగిరీలో ఇచ్చారనమాట. వీళ్ళు అబ్జర్వేషన్ చేయాలి, వాళ్ళు సరిగా చేస్తున్నారా, సరిగా ఆడుతున్నారా, సరిగా లేదా, ప్రాపర్గా హౌస్ని నీట్గా ఉంచుతున్నారా, బట్టలు ఫ్యాబ్రిక్ కరెక్ట్ ఉంటున్నాయా, ఫుడ్ విషయంలో కిచెన్ క్లీన్గా ఉంటుందా, ఫుడ్ సరిగా ప్రిపేర్ చేస్తున్నారా, ప్రతి ఒక్కడు కూడా మన కామన్ మెన్స్ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఏమైనా ఫాల్ట్ ఉంటే మాత్రం క్లియర్గా ఓపెన్గా చెప్పేసేయాలి. సో ఇప్పటి వరకైతే గేమ్ షో అయితే బాగానే నడుస్తుంది. కానీ ఈరోజు ఫస్ట్ ఎలిమినేషన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి టూ డేసే అవుతుంది. గేమ్ షో మొత్తం స్టార్ట్ అయ్యి టూ are three days అవుతుంది. కానీ ఫస్ట్ ఎలిమినేషన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఎలిమినేషన్ వచ్చేసి ఎవరు ఎవరిని ఎలిమినేట్ చేసిండ్రు అనే దాని గురించి మనం క్లియర్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం. కానీ దీనికంటే ముందు రీజన్ చెప్పిన తర్వాత ఎవరిని ఎలిమినేట్ చేసిండ్రు అనేది నేను చెప్తా. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ తనుజ ఉంది. స్టార్టింగ్ నుంచి చాలా ఏడుస్తుంది. తను ప్రతి ఒక్క దానిలో యాక్టివ్గా ఉంటుంది, సీరియల్స్లో చేస్తుందని మంచి పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది. కాకపోతే గేమ్లోకి వచ్చేవారికి, బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేవారికి ప్రతి చిన్నదానికి ఏడుస్తూనే ఉంది. ఇవాళ ఏడ్చేసిందంటే మామూలుగా ఏడవలేదు, మ్యాక్సిమం వన్ అవర్ ఏడ్చింది. దేనికి అంటే తనను కొంచెం హార్ష్గా మాట్లాడిండ్లు, తన మీద అబ్జెక్టిఫై చేసిండ్లు, తను నచ్చలేదు అని చెప్పేసిండ్లు అని చెప్పి తను చాలాసేపు ఏడ్చింది. ఎంత బతిలాడినా కూడా అస్సలు ఆగలేదు. అండ్ హౌస్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ అయినా వాటర్ అయినా ఏది కావాలన్నా ఫస్ట్ వీళ్ళని అడగాలి. టెనెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు టెనెంట్స్లో సెలబ్రిటీస్ ఉన్నారు కదా, సెలబ్రిటీస్కి ఈవెన్ వాటర్ డ్రాప్ కావాలన్నా కూడా వాళ్ళు వీళ్ళని అడగాలి, మన వాళ్ళని అడగాలి. ఏంటి కామన్ మెన్స్ని పర్మిషన్ తీసుకోవాలి. అది బిగ్ బాస్ రూల్. అది బిగ్ బాసే ఫస్టే చెప్తారు, మీకు ఏది కావాలన్నా కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే, ఈవెన్ మీకు ఆకలి ఫుడ్ తినాలన్నా కూడా మీరు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి అని. ఏ చిన్న ఐటమ్ అయినా కూడా హౌస్లోకి పర్సనల్గా బెడ్రూమ్లోకి వెళ్ళాలన్నా కూడా మీరు పర్మిషన్తోనే వెళ్ళాలి. This is the rule అన్నట్టు. సో ఫస్ట్ ఎవరు తను సంజన. సంజన వచ్చేసి తనకి ఇష్టం ఉన్న లెవెల్లో ఆడుతుంది గేమ్. తన ఓవర్ కాన్ఫిడెంట్ ఏంటంటే నేను సెలబ్రిటీని, వీళ్ళు కామన్ మెన్స్, వీళ్ళతో నాకు అయ్యేది లేదు పోయేది లేదు అని చెప్పి తను కొంచెం ఓవర్గా, చాలా ఓవర్గా బిహేవ్ చేస్తుంది. సో వాటర్ కావాలంటే డైరెక్ట్ వెళ్ళేసి తీసుకుని వచ్చేసింది, తనే తాగుతుంది, అసలు పర్మిషన్ అడగట్లేదు. ఏమైనా మాట్లాడితే దానికి టూ టైమ్స్ ఇంకా రివర్స్ మాట్లాడుతుంది. బిగ్ బాస్ దీన్ని అసలు యాక్సెప్ట్ చేయదు. There is a common man celebrity ఆ పక్కన పెడితే గేమ్ పర్పస్ వచ్చేవరకు అండ్ హౌస్లో వాళ్ళు ఎలా చెప్తే అలా బిహేవ్ చేయాలి. అక్కడ కామన్ మ్యాన్ సెలబ్రిటీ అది మ్యాటర్ కాదు. సో కానీ తిను వచ్చేసేవరకు, సంజన వచ్చేసేవరకు తనకి ఇష్టం ఉన్న గేమ్ ఆడుతుంది, ఇష్టం ఉన్నట్టు ఉంటుంది, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది. అండ్ నెక్స్ట్ హరీష్ వచ్చేవారికి తను ఇదివరకు అగ్ని పరీక్ష ఆడిషన్స్లో ఎలా ఉన్నాడో ఇందులో కూడా అలానే ఉన్నాడు జెన్యున్గా. హరీష్ సైడ్ జీరో, ముఖం మీద డైరెక్ట్ చెప్పేస్తాడు, ఫుడ్ బాగాలేదా చెప్పేస్తాడు, కిచెన్ నీట్గా లేదా చెప్పేస్తాడు. హరీష్ విషయంలో ఓకే డన్. అండ్ పవన్ వచ్చేసి బాత్రూమ్స్ క్లీనింగ్ కానీ హౌస్ క్లీనింగ్ కానీ బాత్రూంలో తను చూసుకుంటాడు. అండ్ శ్రీజ వచ్చేసి బట్టలు బాగున్నాయా లేదా అండ్ హౌస్ నీట్గా ఉందా లేదా క్లీనింగ్ పర్పస్ అన్నట్టు. ఈ క్లీనింగ్ వచ్చేసి ఇమాన్యుల్ చూసుకుంటారు. అండ్ సెలబ్రిటీలో క్లీనింగ్ వచ్చేసి ఇమాన్యుల్ చూసుకుంటాడు. బట్టలు వచ్చేవరకు రాము రాథోడ్ తను తను ఉతకాలి, తను ఆరేసేయాలి, ఫోల్డ్ చేసి పెట్టేసేయాలి. సో అలా అన్నమాట. అండ్ ఈ గేమ్ ఎండింగ్ వరకు ఇలానే ఉంటుంది అని కాదు, వీక్లీ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So next week common man వచ్చేసి టెనెంట్ కావచ్చు, సెలబ్రిటీ వచ్చేసి ఓనర్స్ కూడా కావచ్చు. అప్పుడు గేమ్ షో రివెంజ్ పర్పస్లో కూడా నడవచ్చు. సో ఇప్పటి వరకు అయితే ఇలా జరుగుతుందన్నమాట. అండ్ వీళ్ళలో నడిచే ముచ్చట్లు ఏంటి అంటే వాళ్ళు మైక్ పెట్టుకున్నారని మర్చిపోతారో ఏంటో అర్థం కాదు. కానీ ఈ సెలబ్రిటీస్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కామన్ మెన్స్ మీద రివెంజ్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ బ్యాచ్ అంతా ఒక్కటి తయారైంది. ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక బ్యాచ్ తయారై వాళ్ళు కావాలని చేస్తున్నారు, వాళ్ళు ఇట్లా ముందు ప్రిపేర్ అయ్యి వస్తున్నారు, మన టైం వచ్చినప్పుడు మనం కూడా చూసుకుందామని చెప్పేసి అట్లా మాట్లాడుకుంటున్నారు. So next week game change అయినప్పుడు వీళ్ళు రివెంజ్ తీసుకునే ప్లాన్ కూడా ఉంటుంది. వీళ్ళ దానిలో వీళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, బిగ్ బాస్ వింటున్నాడు అని మర్చిపోయి వీళ్ళే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అసలు ఎలిమినేషన్ ప్రాసెస్ ఎందుకు జరిగింది, ఎవరిని ఎవరు ఎలిమినేట్ చేశారు అనే గురించి మాట్లాడుకుందాం. పాయింట్ టు పాయింట్ క్లియర్గా చెప్తా షార్ట్ టైంలో. ఫ్లోరా సంజన ఉంది కదా, సంజన తను ఫ్రెష్ అప్ అయ్యేప్పుడు తన బాటిల్స్, తన కండిషనర్ ఏవైతే తన ప్రాపర్టీస్ ఉన్నాయో అవి కూడా ఆ బాత్రూంలో అలాగే వదిలేసి బయటకు వచ్చేసింది. అది కూడా ఒక సెల్ఫ్లో పెట్టలేదు, కింద ఫ్లోర్ పైన వదిలేసి వచ్చింది. సో బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కటి point to point, pin to pin ప్రతి ఒక్కటి కూడా నీట్గా ఉండాలి, అది ప్రాపర్గా ఉండాలి. ఇది బిగ్ బాస్ రూల్. అలాంటి తను బాత్రూంలో కింద ఆ వాటర్ వెళ్ళే దగ్గర పడేసి వచ్చింది. అది ఇంకో ఎవరైతే ఇంకా కామనర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ వాళ్ళు కామన్ బాత్రూమ్ కాబట్టి వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడ చూసింది ఎవరు? ఫ్లోరా చూసింది. ఫ్లోరా సైని చూసి తను నువ్వు ఇలా పడేసావు, అలా చేయడం తప్పు కదా అంటే దీనికి తను యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేయకపోగా ఈ ఫ్లోరా పైకే ఇంకా హార్ష్గా మాట్లాడింది. నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వెవరు నాకు చెప్పేది, I can't agree అని చెప్పి చాలా హార్ష్గా మాట్లాడింది. తను హార్ష్గా మాట్లాడడం వల్ల ఫ్లోరా కూడా ఏడ్ చేసింది. ఎందుకంటే నేను చెప్పడం నా హక్కు, నేను చెప్తున్నా, కానీ తను వినట్లేదు, రివర్స్ మాట్లాడుతుంది అని చెప్పి అక్కడ ఒక డిస్కషన్ జరిగింది. దీనిపైన బాత్రూమ్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది అంటే పవన్ది ఉంది కదా. సో పవన్ తను వచ్చేసిండు. పవన్ ఏంటి, ఆ బాత్రూమ్ సెక్షన్ నీట్గా ఎలా ఉండాలి దానికి సంజనాకి చెప్తున్నాడు, నువ్వు అలా పడేసావు, బిగ్ బాస్ నన్ను అంటాడు, నా రెస్పాన్సిబిలిటీ అది, నువ్వు దాన్ని తీసేయాలి, నువ్వు ఖచ్చితంగా దాన్ని దీన్ని యాక్సెప్ట్ చేయాలి అంటే తను అస్సలు యాక్సెప్ట్ చేయట్లేదు. శ్రీజ చెప్పింది, నువ్వు అలా పెట్టడం తప్పు, అలా చేయడం తప్పు అంటే అసలు ఎవరిపైన క్వశ్చన్ చేస్తున్నావు, నేను ఎవరో నీకు తెలుసా, నా అసలు నా రేంజ్ ఏంటి తెలుసా, నేను ఎంత పెద్ద తెలుసా, నువ్వు నాకు చెప్పేది ఏంటని. ఫస్టే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళావంటే అందరూ ఈక్వల్గా ట్రీట్ చేయబడతారు. అంతేగాని ఇక్కడ ఏం చేస్తుంది సంజన, మా అంటే నువ్వు నాకు నా కింద ఆఫ్టర్ ఆల్ దానివి, నువ్వు కామన్, నేను సెలబ్రిటీని, నా రేంజ్ నీకు తెలీదు అన్నట్టు మాట్లాడుతుంది. తను పర్సనల్గా కూడా చెప్తుంది ఇమాన్యుయల్కి లైవ్లో పర్సనల్గా కూడా చెప్తుంది, నేను ఒక యాక్టర్స్ని, నాకు తను చెప్పేదైంది, తను ఒక సైకో, అది పిచ్చిది, అది నాకు ఈరోజు చెప్పేదైందా, నా లెవెల్ ఏంటి, నేనేంటి, దాని లెవెల్ ఏంటి అని ఇక్కడ లెవెల్స్ మాట్లాడుతుంది. ఎవరు? సంజన. సో సంజన విషయంలో ఇలా జరిగింది. దీన్ని హోల్డ్లో పెడితే ఫస్ట్ ఫుడ్ వరకు వచ్చేవరకు పర్మిషన్ తీసుకోవాలి. ఎవరు? ఈ టెనెంట్స్, సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన కామన్ మెన్స్ని వాళ్ళు ఓనర్స్ కాబట్టి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని వాళ్ళు తినమంటేనే తినాలి. అలా తింటున్న టైంలో ఇంకా ఓనర్స్కి ఫుడ్ రెడీ కాలేదు, ఓన్లీ టెనెంట్స్కే రెడీ అయింది. వాళ్ళు వచ్చి తిందామని ప్రియా వచ్చేలోగా ప్రియాని తినద్దు, మీరు తినద్దు అని వీళ్ళు అబ్జెక్ట్ చేసిండ్రు. చేస్తే అట్లా ప్రియా కూడా ఏడ్చేసింది. ఎందుకంటే ఆకలి టైంలో ఇదంతా ఏం చేస్తున్నారు వీళ్ళు, కావాలనే మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు, ఫుడ్ తినట్లేదు అని చెప్పి ఇక్కడ ఒక గొడవ. సో ఏంటంటే గందరగోళం మొత్తం ఉన్న ఫిఫ్టీన్ మెంబర్స్లో ఎవరు ఎవరిని ఎవరు ఎవరితో గొడవ పెట్టుకుంటున్నారు. ఇటు ఒక గొడవ జరుగుతుంది, అటు కాంప్రమైజ్ అవుతుంది, మళ్ళీ ఇంకో సైడ్ ఇంకో గొడవ జరుగుతుంది, వాళ్ళు గొడవ పెట్టుకుంటున్నారు, అంత గందరగోళం ఉంది. ఈ గ్యాప్లో బిగ్ బాస్ ఏం చేసిండంటే ఒక టాస్క్ ఇచ్చిండు వీళ్ళకి. నామినేషన్ ఎలా జరుగుతుందంటే ఫస్ట్ ఒక టాస్క్ ఇచ్చి ఆ టాస్క్లో ఇద్దరు ఎవరైతే ఇద్దరు ఉంటారో అది బిగ్ బాసే చెప్తాడు. ఆ ఇద్దరు ఒక బాక్స్లో నుంచి లోపలికి వెళ్ళి, టన్నెల్స్ నుంచి లోపలికి వెళ్ళి బయటకు వచ్చి ఒక హ్యామర్ తీసుకొని ఎవరినైతే నామినేట్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ ఫోటో పైన కొట్టేసేయాలి. సో ఆ నామినేషన్ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ తనుజ అండ్ రీతు వచ్చారు. వాళ్ళిద్దరు వెళ్తుంటే రీతుకి కొంచెం హెడ్ ఇంజ్యూర్ జరిగి తను డ్రాప్ అయిపోయింది. అండ్ తనుజ హ్యామర్ని తీసుకొని సంజన ఫోటో తీసుకొని సంజన ఫోటో ఉన్న ఆ ప్లేట్ని బ్రేక్ చేసింది. ఎందుకు సంజన అనే దాని గురించి చెప్తే ప్రతి దానికి తను రివర్స్ మాట్లాడుతుంది, తను చేసే మిస్టేక్స్ తను యాక్సెప్ట్ చేయట్లేదు, ప్రతి దాంట్లో తను డామినేట్ చేస్తుంది. అండ్ మార్నింగ్ జరిగిన బాత్రూమ్ ఇష్యూ ఏదైతే ఉందో అది బిగ్ బాస్ రూల్ ప్రకారం తను ప్రాపర్గా పెట్టేసేయాలి, బాత్రూమ్ని నీట్గా ఉంచాలి. తను దానికి అగ్రీ చేయట్లేదు. అగ్రీ చేయకపోగా ఎవరు మాట్లాడితే వాళ్ళ మీదకి హార్ష్గా మాట్లాడుతుంది, నేనేంటో తెలుసా అని మాట్లాడుతుంది. ఇది పద్ధతి నాకు నచ్చలేదు కాబట్టి ఫస్ట్ ఎలిమినేషన్, ఫస్ట్ నామినేషన్ నేను సంజనాన్ని చేస్తున్నా అని చెప్పి సంజనాన్ని చేసి అండ్ హ్యామర్ మన ఓనర్స్కి ఇచ్చేయాలి కాబట్టి ఓనర్స్కి ఇచ్చేసింది. ఓనర్స్కి ఇస్తే వాళ్ళు ఏం చేశారు, ఓనర్స్లో ఎవరికి ఇచ్చింది అంటే పవన్కి ఇచ్చింది. So Pawan the responsibility of bathrooms కాబట్టి పవన్కి ఇచ్చేస్తే పవన్ కూడా దానికి I agree, నాకు కూడా తను చేసిన పద్ధతి నాకు నచ్చలేదు, సో నేను సంజనాని నామినేట్ చేస్తున్నా అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ టాస్క్ ఎవరికి అంటే రా రాము రాథోడ్కి అండ్ భరణి గారికి, భరణి శంకర్ గారికి, వీళ్ళిద్దరికీ ఛాన్స్ ఇచ్చిండ్రు. వీళ్ళు కూడా సేమ్ యాజ్ it is tunnel నుంచి వెళ్ళాలి, హ్యామర్ తీసుకోవాలి. ఇందులో రాము రాథోడ్ హమీ హ్యామర్ తీసుకున్నాడు. ఎవరిని నామినేట్ చేస్తున్నావు అంటే సుమన్ శెట్టి అని చెప్పారు. కమెడియన్ సుమన్ శెట్టి ఉన్నారు కదా, తనని నామినేట్ చేసిండు. ఎవరు? రాము రాథోడ్ వచ్చి. రీజన్ దేనికి అంటే రాము రాథోడ్ ఏం చెప్పారంటే ఫస్ట్ నుంచి సుమన్ అన్న డల్గా ఉంటున్నాడు, యాక్టివ్గా లేడు, పర్ఫార్మెన్స్ చేయట్లేదు, తన క్యారెక్టర్ వరకు తను ఆల్మోస్ట్ గుడ్ కాకపోతే తన క్యారెక్టర్ వరకు తను అన్నిట్లో పర్ఫెక్ట్, కానీ హౌస్లోకి వచ్చేవరకు తను అలా ఉంటే ఉండదు, ఆడాలి, అందరితో ఫ్రీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి అని చెప్పి తనని నామినేట్ చేసి హ్యామర్ వచ్చేసి హరీష్కి ఇచ్చేసిండు. హరీష్ దాన్ని యాజ్ ఏ ఓనర్గా తను తను కూడా ఒప్పుకోవాలి. రాము రాథోడ్ చెప్పిందా ఓకేనా, లేకపోతే ఏమైనా అబద్ధం చెప్పాడా అనే దాని గురించి హరీష్ మాట్లాడాడు. హరీష్ తీసుకొని కూడా సేమ్ అదే ముచ్చట చెప్పాడు. నువ్వు ఫస్ట్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నువ్వు ఫ్రీగా ఉండాలి, అందరితో మూవ్ అవ్వాలి, మంచిగా ఫ్రీగా గేమ్స్లో అన్నిట్లో యాక్టివిటీస్లో అన్నిట్లో ఉండాలి. మీరు డల్గా ఉంటున్నారు, అది మాత్రం మాకు నచ్చలేదు, మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీరు యాక్టివ్గా ఉండండి అని చెప్పి తను నామినేట్ చేసిండు. సో ఈరోజు జరిగిన నామినేషన్ అయితే నామినేషన్లో వచ్చేసి ఫస్ట్ నామినేషన్ సంజన మీద వచ్చింది and second nomination Suman Shetty మీద. దేనికి అనేది మనం రీజన్ కూడా చెప్పుకున్నాం కదా. ఇప్పటివరకు అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే మన కామనర్స్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉన్నారు, వాళ్ళ సైడ్ ఎటువంటి మిస్టేక్ లేదు. అండ్ సెలబ్రిటీ సైడ్ కూడా అందరూ పర్ఫెక్ట్గానే ఉన్నారు, ఒకరు ఇద్దరు. ఏంటంటే ఇప్పుడు రీతు ఉంది, జెన్యున్గా ఆడుతుంది. తనుజ వచ్చేసి తను ఇంకా జెన్యున్గా ఆడుతుంది, తన సైడ్ అసలు zero fault. And Flora Shiny కూడా బాగా ఆడుతుంది. అండ్ సుమన్ శెట్టి అయినా, రాము రాథోడ్ అయినా, బ భవానీ సంథింగ్ అండ్ శంకర్ అయినా వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ ఉన్నారు. ఒక సంజన వచ్చేసి చాలా హార్ష్గా మాట్లాడుతుంది. I think first elimination program start అయితే అది సంజనతోనే స్టార్ట్ అవుద్ది. ఎందుకంటే తనకున్న యాటిట్యూడ్ బిగ్ బాస్ హౌస్లో పనిచేయదు. కామనర్స్ని చాలా ఈజీగా తీసి పడేస్తుంది తను. కాకపోతే కామనర్స్ సైడ్ కూడా ఎవరైతే ఈ కామనర్స్ ఉన్నారో వాళ్ళ సైడ్ కూడా ఎటువంటి మిస్టేక్స్ లేవు. మనీష్ అయితే పర్ఫెక్ట్ జడ్జిమెంట్ ఇస్తున్నాడు, అన్నీ కూడా క్వశ్చనింగ్ కానీ క్లియర్గా చెప్పడం కానీ తన అబ్జర్వేషన్ కానీ మనీష్ సైడ్ ఎటువంటి ఫాల్ట్ లేదు. అండ్ నెక్స్ట్ ప్రియా కానీ పవన్ కానీ డీమన్ పవన్ కానీ వీళ్ళందరూ కూడా, శ్రీజ కానీ వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్ ఉన్నారు. అసలు వీళ్ళ సైడ్ ఎటువంటి మిస్టేక్స్ లేవు. కామనర్స్ అయితే చాలా బాగా ఆడుతున్నారు. కాకపోతే ఈ సెలబ్రిటీస్ అనే వాళ్ళు కామనర్స్ని మైండ్లో పెట్టుకొని వీళ్ళు ఏదో మాకు కూడా టైం వస్తే చూసుకుందాంలే అనే ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళు ఏదో మైండ్ ప్లే చేస్తున్నారు. కామనర్స్ అయితే సైడ్ అయితే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. కాకపోతే గేమ్ ఎప్పటికీ ఇలాగ ఉండదు, చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి రేపు వాళ్ళపైన కూడా ఏమైనా రివెంజ్ చేసే ప్లాన్ కూడా ఉండొచ్చు మేబీ. ఈ రోజు వరకైతే టోటల్గా గేమ్లో జరిగిన విషయం ఏంటి, నామినేషన్స్ జరిగినాయి. నామినేషన్స్లో Sanjana and Suman Shetty main target. Sanjana totally fault. తను తే తను చేసిన తప్పు దేన్ని కూడా తను యాక్సెప్ట్ చేయట్లేదు. ఫస్ట్ వాటర్ అడగకుండా తాగేసింది, తినేసింది అండ్ హార్ష్గా మాట్లాడుతుంది. బాత్రూంలో అవి వదిలేసి వచ్చింది. ఏంటి అంటే నా ఇష్టం అంటుంది, లేకపోతే మీరు మేము సెలబ్రిటీస్, మీరు ఎవరు చెప్పడానికి, మీరు ఆఫ్టర్ అని మాట్లాడుతుంది. సో ఇవి కూడా మనకు నచ్చట్లేదు. నామినేషన్ చేయడంలో తప్పేం లేదు. సో ఈరోజు అయితే గేమ్ ఇలా జరిగింది. అండ్ మళ్ళీ ఇంకా ఎలాంటివి జరుగుతాయి పాయింట్ టు పాయింట్ మనం క్లియర్గా సోది లేకుండా డబ్బాలు కొట్టకుండా జెన్యున్గా చెప్పుకుందాం. అండ్ కొంచెం అటు ఇటు టైమింగ్ మిస్ అయినా కూడా వీడియోస్ని అయితే ఖచ్చితంగా చూసేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, ఫాలో చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Signing off today, this is your Prashanth Naa Emotions.